నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రసాద్ అన్న ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి బెయిల్ వచ్చిందా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్నైతే సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. అలాగే ఆయనకు సంబంధించిన పూర్తి వివరాలు అందరికీ తెలిసే ఉంటాయి. ప్రస్తుతం ఆయనకు బెయిల్ వచ్చిందా, బయటకు వచ్చాడా లేదా, సెంట్రల్ జైలులో ఉన్నాడా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా హత్య కేసులో మనం చూసుకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్ అయితే ఉంటుందన్న, అంటే బెయిల్ అయితే ఉండదు. అలాగే పోలీసులు పూర్తిగా విచారణ చేసిన తర్వాత వీళ్లకు బెయిల్ ఇయ్యాలా వద్దా అని చెప్పేసి కోర్టు డిసైడ్ అవుతూ ఉందని చెప్పేసి కొంతమంది లాయర్లు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే హత్య కేసులో మనం చూసుకుంటే భారతదేశం చట్టాల ప్రకారం బెయిల్ రావాలంటే కనీసం మూడు నెలల నుంచి వంద రోజుల టైం పడుతూ ఉందని చెప్పేసి, అలాగే తాజాగా కువైట్ ప్రసాద్ అన్నను కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత విచారించిన కోర్టు ఆయనకు మరో పద్నాలుగు రోజుల రిమాండ్ పొడిగించినట్లయితే తెలుస్తూ ఉంది. కాబట్టి కువైట్ ప్రసాద్ అన్నకు ప్రస్తుతానికైతే బెయిల్ రాలేదు. ఆయన సెంట్రల్ జైలులో ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. కడప సెంట్రల్ జైలులో సబ్ జైలులో ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన్ను కలిసేందుకైతే నేనైతే ప్రయత్నం చేస్తాను. కడప సబ్ జైలుకు వెళ్లి అక్కడ నిజంగా ప్రసాద్ అన్న ఉన్నాడా లేదా అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత మరొక వీడియో చేసి మీకు స్పష్టంగా అయితే తెలియజేస్తానన్నా. చాలా మంది ప్రసాద్ అన్న ఏమైపోయాడు, కొద్ది రోజులుగా ఆయనకు సంబంధించిన ఎటువంటి వార్తలు బయటికి రావడం లేదని చెప్పేసి, నిజంగా ఆయన బెయిల్ మీద బయటికి వచ్చాడా లేకపోతే జైల్లో ఉన్నాడా అని చెప్పేసి చాలా మంది వివరాలు సమాచారం అందించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. నేను కడప సబ్ జైలుకు వెళ్ళి నిజంగా ఆయన సబ్ జైల్లో ఉన్నాడా లేదా, లేకపోతే రాజంపేట జైలులో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడని చెప్పేసి మీకు పూర్తి వివరాలతో అయితే ఒక వీడియో చేస్తానన్నా. ప్రస్తుతానికి ఏది ఏమైనా సరే చాలా మంది ప్రసాద్ అన్న బెయిల్ మీద బయటికి రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.